ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెప్తున్న మీనరాశి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. ఆ శివయ్య మీ తలరాతని మార్చనున్నాడు. సెప్టెంబర్ నెల పూర్తి అయ్యేలోపు మీరు ఈ 4 శుభవార్తలను తప్పకుండా వింటారనే చెప్పాలి. అసలు బల్లగుద్ది చెబుతున్న మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో, వీరి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతుందో అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఈ రాశి 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి అని, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి జీవితానికి సమయంలో చక్కటి మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. మీ మీ రంగాల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు చాలా మనోవిచారాన్ని కూడా కలిగించవచ్చు. నవగ్రహ శ్లోకాలను చదవడం అన్ని విధాలుగా కూడా మీకు మంచి జరుగుతుంది. ఉత్తమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ముందస్తు ప్రణాళికలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. వ్యాపారంలో లాభం ఉంటుంది. శత్రువులపైన ఘన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి సాధ్యం. ప్రతిభతో మెప్పించి పేరు ప్రతిష్టలు పొందుతారు. వివాదరహితంగా ముందుకు సాగాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి అనుకూలమైనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారండి. అంతేకాదు వీరి జీవితంలో వీరు ఎప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మీనరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే మీరు మీ యొక్క ఆదాయంలో పెరుగుదల చూస్తారు. అయితే అదే సమయంలో మీరు మీ యొక్క జీవిత భాగస్వామి వినోదం లేదా ఆరోగ్య సమస్యలపైన కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ రాశిలో శని ఉండడం చేత ఊహించని మరియు గణనీయమైన ఖర్చులు కూడా ఏర్పడవచ్చు. దీన్ని జాగ్రత్తగా బడ్జెట్ నిర్వహణ అయితే చాలా అవసరం. ద్వితీయార్థంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం కాదు, ముఖ్యంగా ఈ నెల చివరిలో. ఎందుకంటే మీ యొక్క 7వ మరియు 8వ ఇంట్లో గ్రహాలు వివాదాలను మరియు ఆర్థిక నష్టాలను తీసుకురాగలవు. కుటుంబ పరంగా మీకు మంచి సమయం కనిపిస్తోంది. మీ యొక్క రాశి అధిపతి అయిన గురుడు మీ యొక్క 4వ గృహంలో చక్కగా ఉండడం చేత మీరు మీ యొక్క పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో ఆర్థిక లాభాలు మరియు ఆర్థిక అభివృద్ధి పొందుతారు. అయితే ఈ నెల మధ్య నుండి బహుళ గ్రహాలు మీ యొక్క ఏడవ ఇంట్లో సంచరిస్తున్నందున వాదనను నివారించడానికి మీ యొక్క వైవాహిక సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కూడా కోలుకుంటారు మరియు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. చర్మం మరియు కళ్ళకు సంబంధించిన కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. అత్యంత ముఖ్యమైన హెచ్చరిక ఏమిటి అంటే 13వ తేదీ నుండి కుజుడు మీ యొక్క 8వ ఇంట్లోకి సంచరించడం. ఈ కాలంలో మీరు ప్రమాదాలను నివారించడానికి మరియు జాగ్రత్తగా డ్రైవ్ చేయడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి సమయం సాధారణంగా కంటే తక్కువ వ్యాపారం కనిపిస్తోంది. మీరు తక్కువ రాబడి కోసం ఎక్కువ శ్రమ పడవచ్చు. డబ్బు పెట్టుబడి పెట్టుతున్నప్పటికీ కూడా మీరు కొనుగోలు చేయవచ్చు. కాబట్టి మీరు ఏకాగ్రత వహించండి మరియు సరైన పరిశోధన మరియు ప్రణాళిక లేకుండా పెట్టుబడి పెట్టకూడదు. కొత్త భాగస్వామ్య ఒప్పందాలను ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు, ముఖ్యంగా చివరి 2 వారాల్లో, ఎందుకంటే మీ యొక్క ఏడవ ఇంట్లో గ్రహాలు వివాదాలను తీసుకురావచ్చు. విద్యార్థులకు మంచి సమయం. బలమైన గురుని మద్దతుతో వారు పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుండి మంచి సహాయం మద్దతు పొందుతారు. మార్గదర్శకత్వాన్ని కూడా పొందుతారు. వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. పోటీ పరీక్షలు రాస్తున్న వారు కోరుకున్న ఫలితాన్ని పొందడానికి కొంచెం కష్టపడి పనిచేయాలి. వదిలివేయకండి మరియు విజయం సాధించడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తే మీకు మేలు. వీరు చేయాల్సిన పరిహారాలు: శని కొరకు మానసిక ఒత్తిడి మరియు అడ్డంకులను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం హనుమాన్ చాలీసా లేదా దశరథ శని స్తోత్రాన్ని పఠించండి. ఎనిమిదవ ఇంట్లో కుజుని కొరకు ప్రమాదాలు మరియు ఆకస్మిక కష్టాల నుండి రక్షించుకోవడానికి హనుమంతుడిని పూజించండి మరియు మంగళవారం నాడు దానిమ్మ లేదా కందిపప్పు వంటి ఎర్రని వస్తువులను దానం చేయండి. భాగస్వామ్యాల్లో సామరస్యం కొరకు మీ యొక్క ఏడవ ఇంట్లో గ్రహాల శక్తిని నిర్వహించడానికి వ్యాపారం మరియు వివాహంలో సామరస్యాన్ని సాధిస్తే మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. మీనరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం చూసేద్దాం. మీనరాశి వారు ఇతర విషయాల్లో ఎప్పుడూ కూడా జోక్యం చేసుకోలేరు. ఈ రాశి వారికి అణకువ అనేది అధికంగా ఉంటుంది. 100 మందిలో ఉన్నా సరే వీరు మీనరాశి వారిని మనం ఇట్టే గుర్తుపట్టవచ్చు. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు.
తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికం. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా వీరు చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు చాలా అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలవారుగా ఉంటారు. మీనరాశి వారు జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచూ వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు నిదానంగా గుర్తిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.